మిత్రులారా, ఈరోజు ఈ నడి రోడ్లో గుడ్డలిప్పి అర్ధనగ్న ప్రదర్శనలో పాల్గొన్నందుకు చాలా సిగ్గుపడుతున్నాను. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇరవై ముప్పై ఎకరాల భూమి ఇచ్చి స్టీల్ ప్లాంట్ నాది, ఎవడు రాగలడు ఇక్కడ అనే ధైర్యంతో ఉండేవాడిని. ఈరోజు ఒక పక్క నిర్వాసితుడు అంటే ఒక పక్క పేడ చెక్క, ఓ పక్క తలుపు చెక్క, రెండు పక్కల నుంచి కొడితే మనిషి ఏమైపోతాడో అంతకంటే హీనంగా కూడా ఈరోజు మేము మానసికంగా ఇబ్బంది పడుతున్నాం. మానసికంగా విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎవరికో ఈ భూమిని దొబ్బెత్తాలని చెప్పి నిర్వాసితులకు అన్యాయం చేస్తారని చెప్పి గంట పదంగా చెప్పగలను. ఎందుకంటే నిర్వాసితులు అన్నారు, ఇంకొకటి చెప్పిన ఏ రాజకీయ నాయకుడు కూడా గవర్నమెంట్కి ఒక సెంటు భూమికి మీరు ఇవ్వండి, మీరు చేసిన పెద్ద గొప్ప పని కాదంటే ఇక్కడ నేను నేను వాళ్ళకి దూరం అవుతాను. ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక సెంటు అభివృద్ధి కొరకు మీ భూములు త్యాగం చేయాలి, అభివృద్ధి కొరకు మీ జీవితాలు త్యాగం చేయాలి, అభివృద్ధి కొరకు మీరు అన్ని త్యాగం చేయాలి. ఈయన మాత్రం రాజకీయ నాయకుడు మాత్రం మా చేత ఓట్లు వేయించుకొని నాయకుడిగా ఎదిగి కోట్లు కోట్లు తప్పి విదేశాలు పారిపోతుంటారు. ఇదే న్యాయం? ఇదేనా భారతదేశం? Modi గారు ఇదేనా మీరు చేసే మాకు న్యాయం? ఎందుకంటే ఆవేదనతో మాట్లాడుతున్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ సోదరుడు ఎవడైనా సరే ఒక కృష్ణా నుంచో విజయ విజయవాడ నుంచి వచ్చి ఉద్యోగం చేస్తున్నాం అనుకుందాం. పోలింగ్ నాలుగు నెలలు అమ్మ బాబు పంపిస్తారు అని ఎమ్మె మాట్లాడి పంపిస్తారు. ఇటు పక్క భూములు ఇక్కడ జీతం లేదు బాబు. స్థానిక ఎమ్మెల్యే గారు ఈ నాలుగు నిర్వాసుల కోళ్ళు మేము నిజంగా చెప్తున్నాం, మేమేసిన ఓట్లే మీకు బయట ఎవడీలే. ఎందుకంటే స్థానికుడు మా నిర్వాసుల బాధలు తెలుసు, నువ్వేదో ఎమ్మెల్యే గెలుస్తారు మా బాధలు తీరుస్తాడని. మీరు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటారా? మేమేం జరుపుకోవాలండి? జీతాలే ఇప్పుడు అంటే భూములు లేవా? భూములన్నీ స్టీల్ ప్లాంట్ చంపేసింది. ఈ జీతం లేదు, జీతం లేదు, ఎలా బతకాలి? కనీసం వృత్తి జ్ఞానంతో ఒక్క మాట అయినా అసలు యాక్చువల్ చెప్పండి. నిజమైన నాయకుడైతే కార్పొరేటర్లు ఎమ్మెల్యే ఇక్కడ రావాలి. అరే మీకేం పగలంటారా? గుడ్లు పిసోడు మీద ఎక్కారని చెప్పి ఇక్కడ రావాలి. ఎక్కడ ఎమ్మెల్యే గారు, ఎక్కడ ఎంపీ గారు, ఎక్కడ pawan kalyan గారు, ఎక్కడ chandrababu naidu గారు? ఏంటండి ఇది? ఏమనుకుంటున్నారు మీరు? అంటే మీ ఇష్టం చూడ వదిలేస్తే మనుషుడు మనిషి మానసిక స్థితి ఎప్పుడు ఎలా మారుతుందో మీకు తెలియదా? ఈ రోజు ఇప్పుడు ఈ పరిస్థితులు అంటే ఏ స్థితికి ముందున్నానో మీకు తెలియదా? అన్ని పోయిన తర్వాత నాకేంటి అనే స్థితికి వస్తానా రానా?
మినిమం ఏం ఒకటండి, మీకు చెప్పాలంటే ఒకప్పుడు రాజకీయ పార్టీలు, ఇప్పుడు రాజకీయ పార్టీలు లేవండి. రాజకీయ కంపెనీ, telugu desam company, M L A ticket కొనుక్కోవడం, దాన్ని సంపాదించడం. బీజేపీ కంపెనీ ఎంపీ టికెట్ కొనుక్కోవడం, జనాలందరికీ వేలు వేలు పంచడం వ్యాపారం కదా. వ్యాపార విశాఖపట్నం జిల్లాలో కొండలన్నీ దొబ్బేశారు, భూములన్నీ దొబ్బేశారు. ఇంకేమున్నాయి? విశాఖపట్నం కట్టిన కూడు నేనిచ్చిన రెండు టూల్ని భూమి అంటే ఆ భూమిని నేను వదిలేసిన టూల్ని దెబ్బడానికి ఈ స్టీల్ ప్లాంట్ భూమి మీద కన్నేస్తారా? నిర్వాసితులు అన్యాయం చేస్తారా? కనీసం మానవత్వం అయితే మీరు మనుషులే అయితే మనుషులకే పుడితే స్టీల్ ప్లాంట్ పై కన్నేయకండి. మా భూములు మాకు వదలండి, మా జీవితాన్ని ప్రసాదించండి. ఏం ఊరు అడుగుతున్నా? అదే ఇప్పటికే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు పదిహేను వేల మందికి, ఇదైతే ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వాలండి. ఇంకా ఇంకా పేమెంట్లు ఇవ్వాలి తెలుసా మీకు? నాకు ఇంకా పేమెంట్ రాలా. పేమెంట్లు ఇవ్వాలి, పేమెంట్లు ఇవ్వాలా? అంటే గవర్నమెంట్ అధికారం మన చేతుంటే ఎవడైతే అదిలో విశాఖ చెప్పాడు, విశాఖపట్నం ప్రజలకు వాడు ఒకటి చెప్తాడు, చాలా మంచిగా మీ మంచిగా దెబ్బేస్తారా మహర్షులు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నెమ్మదస్తులు. మీకు ఒకటి తెలుసా, విశాఖపట్నం ఉద్ధరిస్తున్నాం అంటారు కానీ విశాఖపట్నం నాశనం చేయడమే. ఎందుకంటే విశాఖపట్నం జిల్లా అంతా నిర్వహిస్తున్నారు సార్. కాంట్రాక్ట్ తీసుకోండి, కాంట్రాక్ట్ మల్కాపురం నిర్వాసితులు, జింక్ తీసుకోండి చొక్కోడిపాలెం మిన్ని నిర్వాసితులు, బెంచ్ మీద తీసుకోండి తుంగలవాకిటిపాలెం నిర్వాసితులు, ఆ పాలిమర్స్ మన చనిపోయారు తీసుకోండి వెంకటాపురం నిర్వాసితులు, పద్మాపురం నిర్వాసితులు. విశాఖపట్నం అంతా నిర్వాసితులే. ఈ నా కొడుకులు ఎక్కడి నుంచో వచ్చి కోట్లు కోట్లు సంపాదించి కంపెనీలు పెడితే వాళ్ళ ఇళ్లలో మేము పార్టీ పని చేయడం పని. అదేనా మీ ఉద్ధరింపు? అదేనా మీ రాజకీయం? ఇదేం చెప్తున్నాము, ఈ పరిస్థితి కొనసాగితే నిర్వాసితులు మాత్రం ఉప్పొంగుతారు. ఇంకోటి ఏం చెప్తావు, మహానుభావుడు ఎవడో ఆదాని అంబానీ వచ్చి ఇక్కడ స్టీల్ ప్లాంట్ తీసుకుంటారు. ఈ నిర్వాసితుల కాలనీ నేను గోల్ఫ్ గోల్ఫ్ ఆడడానికి నా ప్లేస్ లేదంటే నిర్వాసిత కాలనీ తీసేస్తారు, గోల్ఫ్ ఇచ్చేస్తారు. అలా ఉంది పరిస్థితి రాజకీయం. కాబట్టి మిత్రులారా, ఈ విషయం మీద ఇది మాత్రం ఇంతమంది వెళ్తే ఆకలిగా ఆకలి ఎంత దేనికైనా దిగజారుస్తుంది. కాబట్టి ఎప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ నిలబడాలి, నిర్వాసితులకి పుట్టి పరిస్థితి హక్కుగా ఉండాలి, మాకందరికీ జీతాలు తక్షణమే చెల్లించాలని కోరుకుంటూ.